ఇక్కడ చదువు చదువుకోవడం లేదేమో, మనం తీసుకెళ్ళి జాయిన్ చేపిద్దాం అనుకున్నాం.
ఓకే.
అంటే వాళ్ళ వాతావరణాన్ని ఏం డిస్టర్బ్ చేయకుండా వీళ్ళకి ఏం కావాలనేది మనం ఒకసారి ఆలోచించి చేద్దాం. సో అట్లా పెద్ద గోల్ పెట్టుకుని చదువుకోవాలమ్మా, చిన్న చిన్నగా చదవద్దు, ఛాలెంజ్గా.
ఈ అమ్మాయికి ఇప్పుడు సరే ఇక్కడ ఇంటర్ వరకే ఉంది.
అవును, ఇప్పుడు నువ్వు ఇంటర్ ఏ ఇయర్ అమ్మా?
ఇంటర్ తర్వాత లేదు, ఇక్కడ ఇంటర్ వరకు ఉంది.
నమస్తే. తీసుకెళ్తాం, నేనే తీసుకెళ్తాను. నాకు కూడా ముగ్గురు పిల్లలు, ఇద్దరు ఆడపాపలు నాకు కూడా, వాళ్ళతో పాటు నేను చదివిస్తాను నేను. మీకు ఏంటంటే అంకుల్ తెలుసా, మన సర్పంచ్ గారు అంకుల్ దగ్గర నా నంబర్ ఉంటుంది, మీకు కూడా మీ నంబర్ ఇస్తాను. మీ గార్డియన్ ఎవరు ఉంటారో వాళ్ళ నంబర్ నాకు ఇవ్వండి. వారం రోజులకు ఒకసారి మీతో మాట్లాడతాను, మీకు ఏమేం కావాలన్నీ చేసి పెడతాను.
అర్థమైందా?
అమ్మాయి ఇంకొక క్వశ్చన్ సార్, మరి ఆ బాబులకు కూడా ఏమన్నా
చేద్దాం. ఫస్ట్ అమ్మాయి పేరు మీద ఏదైనా చేసి, ముందు వీళ్ళ అబ్బాయిలు కాబట్టి వీళ్ళది కూడా ఆలోచిద్దాం మనం. నీకు ఎవ్రీ మంత్ కూడా మెయింటెనెన్స్ నేను ఒకటి ఏర్పాటు చేస్తాను. అమ్మాయి పేరు మీద ఒక ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తాను, చేసి అది మ్యారేజ్కి ఉపయోగపడేటట్టుగా చేస్తాను. మన బేల్తారూరులో కూడా అట్లాగే చేశాను, అట్లాగే చేస్తాను. ఈ ఇద్దరి గురించి కూడా ఆలోచిద్దాం. నా నంబర్ తీసుకోమ్మా, సమత సుదర్శన్ నా పేరు, నా నంబర్ తీసుకో. ఎప్పుడు ఏ అవసరం ఉన్నా అంకుల్, నేను ఒక్కసారి లిఫ్ట్ చేయకపోతే మా సీఈఓ, మా పిఆర్ఓ క్రాంతి కుమార్ అంటారు, ఇద్దరు ఉంటారు మన సమత ఫౌండేషన్కి పనిచేసే వాళ్ళు. నీకు ఏ టైంలో ఎమర్జెన్సీ హాస్పిటల్ వెళ్ళాలి, వాళ్ళు ఒక రోజు ముందే వచ్చి నేను హాస్పిటల్ తీసుకెళ్తారు, డబ్బులు ఏదైనా అవసరం ఉంటే కూడా నీకు ఏర్పాట్లు చేస్తారు. ఇంకా అమ్మా ఏం చదువుదాం అనుకుంటున్నావు ఫ్యూచర్లో? ఏం అవుదాం అనుకుంటున్నావు అమ్మా?
ఏం కావాలనుకుంటున్నావు?
టీచరా? వెరీ గుడ్, చాలా మంచి మంచి ప్రొఫెషన్ అమ్మా. మన మేము రావడానికి కారణమైన ముఖ్యంగా మా సీఈఓ పిఆర్ఓ గారు ఎవరైతే ఉన్నారో ఈ ఇక్కడ జరిగిన సంఘటన తెలుసుకొని ఇక్కడికి వచ్చి ఈ పిల్లలు ఎవరైతే ఉన్నారో గాయత్రి, సాయి కిరణ్, అఖిల్ కుమార్ ఎవరైతే ఉన్నారో మరి వీరి తండ్రి మరి నాలుగు సంవత్సరాల కిందట చనిపోవడం జరిగింది. మరి ఈ సాయవ్వ వీళ్ళ తండ్రి నాలుగు సంవత్సరాల కిందట చనిపోవడం జరిగింది. వీళ్ళ తల్లి మరి ఈ మధ్యనే చనిపోవడం జరిగింది. ఈ ఇద్దరు చనిపోవడంతో ఈ ముగ్గురు అనాథలయ్యారు. నిజంగా బాధాకరమైన విషయం. మరి దేవుడు ఒక్కోసారి మరి ఎందుకు ఇట్లా చేస్తాడో తెలియని విషయం. నేను హైదరాబాద్లో ఉంటున్నా, నేను నాకు వెంటనే ఈ ఇన్ఫర్మేషన్ పాస్ చేయడం జరిగింది మా సమత ఫౌండేషన్కి సంబంధించిన ఫ్యామిలీ మెంబర్స్. అట్లాగే మా సాయన్న గారు కూడా, బిగ్ టీవీకి సంబంధించిన మా సాయన్న గారు కూడా, మరి సార్ మీరు వచ్చి ఆ పిల్లలు నిజంగా అనాథలు అనాథలుగా ఉన్నారు, వాళ్ళకి కావాల్సిన సహాయం మీరు ఏదైనా చేయండి అంటే నేను ఇక్కడికి రావడం జరిగిందమ్మా. దయచేసి ఈ గ్రామ పెద్దలు ఎవరైతే ఉన్నారో మా సర్పంచ్ రామరెడ్డి కానీ, ఓరుగంటు గంగారాం కానీ, ఫసీ కానీ, అట్లాగే ముత్యం కానీ, మోయినుద్దీన్ కానీ, నారాయణ రెడ్డి కానీ విలేజ్ ప్రెసిడెంట్, అట్లాగే మజారుద్దీన్ కానీ, ఇంకా చాలామంది పెద్దలు వచ్చారు. మీ అందరికి కూడా నేను అభినందనలు చెప్తున్నాను. ఎందుకంటే ఒక పేద ఫ్యామిలీని ఆదుకుంటే ఆ ఫ్యామిలీ ఎట్లా ముందుకు పోతుంది అనే దాని మీద మీ అందరి తోడ్పాటు ఉంటేనే నేను ఏమైనా చేయగలుగుతాను. మరి ఈ ముగ్గురు పిల్లలు అనాథలైందని తెలిసి నేను హైదరాబాద్ నుండి హుటాహుటిన ఇక్కడికి రావడం జరిగింది. మొన్నే చెప్పాను మా పిఆర్ఓకి, మా సీఈఓకి, ఖచ్చితంగా పిల్లల్ని కలుద్దాము, కలిసి వాళ్ళకి కావాల్సిన సహాయం చేద్దామని చెప్పి చెప్పడం జరిగింది. నేనేమనుకున్నానంటే ఈ అమ్మాయి ఒక హాస్టల్లో చదువుతుంది, ఇద్దరు పిల్లలు మరి వీళ్ళేమో ఖానాపూర్ ఎస్టీ హాస్టల్లో చదువుతున్నారు. ఒకవేళ చదువుకోకపోతే నేను హైదరాబాద్ తీసుకెళ్ళి అక్కడ మంచి హాస్టల్లో పెడదాం అనుకున్నాను. వీళ్ళు చదివే హాస్టల్ని డిస్టర్బ్ చేస్తే పరిసరాలు పరిస్థితులు కొత్తగా ఉంటాయి కాబట్టి అక్కడ ఉండలేని పరిస్థితి వీళ్ళది ఉంటుంది. అందుకని చెప్పి అమ్మాయి ఎక్కడైతే చదువుతుందో అమ్మాయి అక్కడే చదవనివ్వండి, అట్లాగే ఈ పిల్లలు ఎక్కడైతే చదువుతున్నారో వీళ్ళిద్దరు కూడా అక్కడే చదవనివ్వండి. వీళ్ళకి నేనేంటంటే వీళ్ళ గార్డియన్, నాకు ఇంతవరకు ఆ గార్డియన్ గురించి క్లా క్లారిటీ అంటే వీళ్ళ సంరక్షకుడు ఎవరో ఆయన చెప్తే, ఆయన నంబర్ ఏదైనా ఇస్తే నేను వీళ్ళ ఆధార్ కార్డులు తీసుకెళ్ళి నేను ముందు ఒకటి ఏం చేస్తానంటే, ఒకవేళ నేను ఒక మొదటి దశలో, రెండవ దశలో, మూడవ దశలో కూడా ఈ ముగ్గురు పిల్లలకి నేను సహాయం చేస్తాను. మొదటి దశలో నేను ఒక ఇరవై ఐదు వేల సహాయం చేస్తా ఉన్నాను ఈ అమ్మాయికి. ఈ ఇరవై ఐదు వేలు ఏంటంటే ఆ డబ్బులు ఇవ్వను, ఈ అమ్మాయి పేరు మీద ఫిక్స్ చేస్తా. అది పది సంవత్సరాలకి యాభై ఒక్క వెయ్యి వెయ్యి రూపాయలు అవుతుంది. రేపు సాయంత్రానికల్లా ఇక్కడే నర్సాపూర్ బ్రాంచ్లోనే మా ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళిద్దరు వచ్చి ఆ ప ఇరవై ఐదు వేల రూపాయల డిపాజిట్ చేసి అది యాభై ఒక్క వెయ్యి రూపాయలు అవుతుంది పది సంవత్సరాలకి. అంటే భవిష్యత్తులో ఈ అమ్మాయికి పెళ్లికి కానీ కానీ ఇంకో దేనికైనా ఉపయోగపడతాయి. నేను డబ్బులు ఇస్తే అవి ఖర్చు అయిపోతాయి. ఇంతే కాదు అమ్మ, ప్రతి నెల మీ ఖర్చు ఎంత అవుతుందో మీ గార్డియన్ ఎవరైతే ఉన్నారో మా అనిల్ కుమార్ కానీ క్రాంతి కుమార్ కానీ చెప్తే ప్రతి నెల నేను మా సర్పంచ్ గారి నంబర్ ఉంటుంది, ఫోన్ నంబరు, తన నంబర్కి వాళ్ళు ఆటోమేటిక్గా మీకు ఒక వెయ్యి రూపాయలు ప్రతి నెల ఒక వెయ్యి రూపాయలు పంపిస్తాను. అట్లాగే ఇరవై ఐదు వేలు నీ పేరు మీద డిపాజిట్ చేస్తాను. వీళ్ళు పెద్దవాళ్ళు అయ్యే వరకు వీళ్ళు ఇంటర్ చదువుకుంటారా, డిగ్రీ చదువుకుంటారా, పదవ తరగతి చదువుకుంటారా, దాన్ని బట్టి నా సహాయం అందుతుంది. దయచేసి ఖచ్చితంగా మరి మీలాంటి పేదలను ఆదుకోవాలనే ఉద్దేశంతోనే, ఎటువంటి రాజకీయ ఉద్దేశాలు నాకు లేవు. ఇక్కడ ఉన్న పెద్దలందరూ గమనించాలి. నా పేరు సమతా సుదర్శన్. నేను సేవ చేస్తుంటే కూడా ఈ సేవను తట్టుకోలేక చాలా మంది ఏమనుకుంటున్నారంటే, అరే ఈయనకేదో రాజకీయం ఉంది కాబట్టి అని చెప్పి నా సేవను కూడా రాంగ్ ట్రాక్ లోకి పంపిస్తున్నారు. మీ అందరికీ నేను చేతులెత్తి దండం పెడుతున్నాను. ఎందుకంటే నేను నాకు ఇట్లాంటి పిల్లలు ఉన్నారు, నాకు భార్య పిల్లలు ఉన్నారు, మేము కూడా చాలా పేదతనం నుండి ఈరోజు మంచి స్థితికి వెళ్ళిన మీలాంటి పెద్దలందరి ఆశీర్వాదం వల్ల ఇంకొకరికి సహాయం చేసే స్థితికి వచ్చాం. కాబట్టి అదే ఉద్దేశం కొద్దీ నేను ఎక్కడ జరిగినా, ఇప్పటికే మీకు తెలియదు, నిర్మలు, ముదోలు, ఈ ఖానాపూర్, ఈ మూడు ఆదిలాబాద్ జిల్లాలో ఇరవై ఐదు మంది అర్ఫన్స్ ని, అంటే ఇరవై ఐదు మంది అనాథలను, అభాగ్యులను, కాళ్ళు చేతులు లేని ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మా సమతా ఫౌండేషన్ సహాయం చేస్తుంది. అందరూ అందుకోవాలి, వీళ్ళొక్కరే కాదు. నిజంగా తల్లిదండ్రులు లేకపోతే వీళ్ళ పరిస్థితి ఏంటది? ఏమీ లేని వాళ్ళకు దేవుడే దిక్కు అన్నట్టుగా మీ అందరు మనం పెద్ద మనుషులు ఎవరైతే ఉన్నామో మనందరి సహకారం అందిద్దాం. నేను ఒక్కనే కాదు, ఇక్కడ ఉన్న మా సర్పంచ్ గారు కానీ, ఇక్కడ చాలా మంది పెద్దలు ఉన్నారు, మా ముత్యం ఉన్నారు, చాలా మంది వీళ్ళందరూ ఉన్నారు. వీళ్ళందరూ కలిపి కూడా వీళ్ళ మంచి చెడు ఈ వీళ్ళ వీళ్ళకు సంబంధించిన అన్ని విషయాలు నాకు ఎప్పటికప్పుడు చేరవేస్తారు. నేను ఖచ్చితంగా వీళ్ళకి ఒక ఒక మా సమతా ఫౌండేషన్ ఏదైతే ఉందో వీళ్ళకే కాదు, మొన్న బేల్తరుడలో కూడా ఒక అమ్మాయి నాలుగు సంవత్సరాల కింద వాళ్ళ తండ్రి చనిపోయాడు. పాపం ఒకటే పాప పదకొండు సంవత్సరాలు. మళ్ళీ తర్వాత ఏమైపోయింది, మళ్ళీ మొన్న పది రోజుల కిందట వాళ్ళ తల్లి చనిపోయింది. ఆమె అటు వాళ్ళ పరిస్థితి ఏంటంటే ఇటువంటి కార్యక్రమాలు అంటే చావు కార్యక్రమాలు చేయడానికి కూడా డబ్బులు లేకపోతే ఒక చిన్న ఏది ఒక బెడ్షీట్ వేసి ఒక చెద్దరపరిచి మాకెవరైనా సహాయం చేయండి అని చెప్తే చాలా మంది నాలాంటి వాళ్ళు వచ్చి వాళ్ళకి సహాయం చేశారు. నేను కూడా ఒక ఇరవై ఐదు వేల చెక్కు డబ్బులు ఇస్తే ఖర్చు అయిపోతుందని చెప్పి ఆ అమ్మాయి పేరు మీద కూడా ఇగో మా సాహెబ్రావుని తీసుకెళ్లి నేను అక్కడ లోకల్గా ఫిక్స్డ్ డిపాజిట్ చేయించడం జరిగింది. వీళ్ళకి కూడా నెలకి వెయ్యి రూపాయలు నేను పెన్షన్ లాగా వీళ్ళకి బస్ కిరాయిలకి మంచి చెడుకి నేను ఒకేసారి సో నెలకి వెయ్యి రూపాయలు పంపిస్తాను, అది వాడుకోవాలి. అట్లాగా అది అది కాకుండా ఇందాక చెప్పినట్టుగా మన రామరెడ్డి గారు సర్పంచ్ గారు మా పిల్లలు రేపు ఇరవై ఐదు వేలు తీసుకొని వస్తారు, అమ్మాయి పేరు మీద మీరే అకౌంట్ ఓపెన్ చేసి వీళ్ళ పేరు మీద బాండు, మీరు మా వాళ్ళు కూడా వస్తారు, బాండు పత్రికా విలేకరుల ముందర పెద్దల ముందర మీరు అందజేయవలసిందిగా మీకు విజ్ఞప్తి చేస్తున్నాను.
మేము ఉండి చేపిస్తాం కదా సార్. తప్పకుండా తప్పకుండా తప్పకుండా.
చెప్పండి సార్.
పాప
ఇటు సైడ్ ఓకేనా?
అన్న.
మంచిగా.
ఓకే
వీడియోస్
రైట్, ఓకే.
ఫోన్లు కొంచెం ఆపేయండి.
రైట్, ఇక అమ్మా నాన్నలు ఇద్దరు మృతి చెందడంతో ముగ్గురు చిన్నారులు అభం శుభం చిన్నారులు రోడ్డు అంటే అనాథగా ఉండడంతో బిగ్ టీవీలో ఈ వార్తని ప్రసారం చేయడం జరుగుతుంది. బిగ్ టీవీ వార్తకు స్పందించి సమత ఫౌండేషన్ ఆధ్వర్యంలో సమత సుదర్శన్ రావు గారు స్పందించారు. సో ఎవరైతే అమ్మా నాన్నలు చనిపోయారో ముగ్గురు చిన్నారులకు ఆర్థిక సాయము అందించడం జరుగుతుంది. నేను అంటూ కూడా కొంత భరోసాను కూడా కల్పించడం జరుగుతుంది. పిల్ల చిన్నారులకు ఎవరైతే ముగ్గురు చిన్నారులు ఉన్నారో వారికి ఇరవై ఆరు వేల రూపాయల ఆర్థిక సాయంతో పాటు అదేవిధంగా ప్రతి నెల వెయ్యి రూపాయల ఆర్థిక సాయం కూడా అందజేస్తామని చెప్పడం జరుగుతుంది. సో మనతో మాట్లాడడానికి సమత ఫౌండేషన్ చైర్మన్ సమత సుదర్శన్, చెప్పండి సార్, ఈ అమ్మా నాన్నలు ఇద్దరు కూడా మరణించడం జరుగుతుంది. సో ఎవరైతే ఈ ముగ్గురు చిన్నారులు ఉన్నారో ఈ ఏదైతే బిగ్ టీవీలో వార్తని ప్రచారం చేయడం జరుగుతుంది. సో బిగ్ టీవీ వార్తకు స్పందించి ఏదైతే వీరికి ఇరవై ఆరు వేల రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్తో పాటు ప్రతి నెల కూడా వెయ్యి రూపాయల ఆర్థిక సాయం చేస్తామని చెప్పేసి భరోసా ఇస్తాను. ఏం చెప్పబోతున్నా సార్?
ఈ వార్త ఏదైతే ఉందో మరి గత నాలుగు సంవత్సరాల కిందటనే ఈ ముగ్గురు పిల్లల తండ్రి చనిపోవడం జరిగింది.
నా పిల్ల అలసరే ఉంది.
అట్లాగే వారం రోజులు కూడా అవతలేదు, తర్వాత వీళ్ళ మమ్మీ కూడా అంటే వీళ్ళ తల్లి చనిపోవడం జరిగింది. ఈ విషయాన్ని మా సమతా ఫౌండేషన్ మిత్రులు ఎవరైతే ఉన్నారో వారితో పాటు బిగ్ టీవీలో కూడా ఒక న్యూస్ చూడడం జరిగింది. అనాథలు అయిపోయారు, వీరికి ఏమైనా అవకాశం ఉంటే హెల్ప్ చేయండి అని చెప్పి మరి ఇక్కడి డిస్ట్రిక్ట్ రిపోర్టర్ సాయన్న గారు నాకు స్వయంగా ఫోన్ చేసి, సార్ మీరు ఏదైనా సాయం చేయండి అని చెప్తే నేను హైదరాబాద్ నుండి ఈరోజు ఇక్కడికి వచ్చి మరి ఈ ఒక్కరి ఫ్యామిలీ కాదు, నిన్నగాక మొన్న మేము బేల్తరోడ్లో కూడా ఒక ఇరవై ఐదు వేల చెక్కుని ఒక అనాథ వాళ్ళకి ఇచ్చి ఫిక్స్డ్ డిపాజిట్ చేసి వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అదే దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఇరవై ఆరు వేలు మరి ఈ అనాథ పిల్లలు ఎవరైతే ఉన్నారో ఈ అమ్మాయి పెళ్లి కోసమై దాన్ని మేము ఫిక్స్డ్ డిపాజిట్గా మారుస్తున్నాము. అది ఒక యాభై మూడు వేల బాండ్ అవుతుంది. ఆ బాండుని మా సర్పంచ్ గారు, మా ముత్యం గారు, మా పెద్దలు ఇక్కడ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరి ఆధ్వర్యంలో వారికి ఇవ్వడం జరుగుతుంది. అట్లాగే వీళ్ళిద్దరూ ఎస్సీ హాస్టల్లో చదువుతున్నారు ఖానాపూర్లో. ఈ అమ్మాయి కూడా గవర్నమెంట్ హాస్టల్లో చదువుతుంది కాబట్టి వీళ్ళ మెయింటెనెన్స్ కోసం కూడా మరి మా సమతా ఫౌండేషన్ ఏదైతే ఉందో వీళ్ళకి నెలకి వెయ్యి రూపాయల సాయం చేయడం జరుగుతుంది. ఇదే కాకుండా మొత్తం మేము ఈ జిల్లాలో ఒక ఇరవై ఐదు మంది అనాథల్ని, అభాగ్యులని, వికలాంగులని ఐడెంటిఫై చేసి పెట్టింది మా సంస్థ. వాళ్ళకు కూడా త్వరలో చేయాలని చెప్పి మేము నిర్ణయం చేసుకోవడం జరిగింది. ఖచ్చితంగా ఇట్లాంటి అనాథల్ని మేము ఖచ్చితంగా ఎల్లప్పుడూ ఆదుకుంటూనే ఉంటాం. దయచేసి ఇక్కడ ఉన్న ప్రజలందరికీ నా రిక్వెస్ట్ ఏంటంటే, ఇట్లాంటి పిల్లలు అనాథలైనప్పుడు తలకో చెయ్యేస్తే వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది, వాళ్ళు ప్రగతి వైపు వెళ్తారు, వాళ్ళు ప్రయోజకులు అవుతారు. కాబట్టి మన అందరం సాయం చేద్దాం. నేను ఒక్కనే కాదు, నాలాగా చాలా మంది మీరు కూడా వస్తే వీళ్ళకి సాయం చేయడానికి అవకాశం ఉంటుందని చెప్తూ,
సో ఇరవై ఆరు వేల రూపాయల ఆర్థిక సాయంతో పాటు చేశారు కదా. సో పిల్లలకు ఏదైతే ముగ్గురు చిన్నారులు ఉన్నారో విద్యా విద్యారంగంలో కావచ్చు, అదేవిధంగా వారికి ఫ్యూచర్లో ఎలాంటి భరోసా కల్పించడం ఎట్లా ఉండబోతుంది?
ఇప్పుడు ఈ ముగ్గురు పిల్లలకి ఒక మాటలో చెప్పాలంటే గార్డియన్గా వాళ్ళ వాళ్ళ వాళ్ళు ఉన్నారు, వాళ్ళ పెద్ద ఆయన ఎవరు ఉన్నారు ఇక్కడ. ఆయనతో పాటు మేము రెండవ గార్డియన్గా మా సమతా ఫౌండేషన్ ఉంటుంది. వీళ్ళ ఆరోగ్య విషయంలో కానీ, వీళ్ళ చదువు విషయంలో కానీ, వీళ్ళ పుస్తకాల విషయంలో కానీ, వీళ్ళ బ్యాగుల విషయంలో కానీ, ఏదైనా కూడా వీళ్ళ మంచి చెడు కూడా అంతా కూడా ఇప్పటి నుండి మరి సమతా ఫౌండేషన్ మేము ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా ఈ అందరినీ ఈ ముగ్గురిని స్వీకరించి ప్రతి నెల పంపించే వెయ్యి రూపాయలతో పాటు అడిషనల్గా వీళ్ళకి ఎటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ అయినా కూడా మేమే చూసుకోవడం జరుగుతుంది.
సో మనసున్న దాతగా మీరు ముందుకొచ్చారు. సో వీరికి ఆర్థిక భరోసాను కల్పించారు. ఎట్లా ఫీల్ అవుతున్నారు సార్ మీరు?
నేను నేను కూడా పేదతనం నుండి వచ్చాను. ఈ సమాజంలో చాలా మంది పేదలు ఉన్నారు, అనాథలు ఉన్నారు, అభాగ్యులు ఉన్నారు, వికలాంగులు ఉన్నారు. మరి వారికి కూడా సాయం చేస్తే మంచిదన్న ఉద్దేశం కొద్దీ నేను చేస్తున్నాను. నేను నాకు ఒకటే బిలీవ్ ఏంటంటే, నేను పది రూపాయలు సాయం చేస్తే నాకు ఇరవై రూపాయలు వచ్చే అవకాశం ఉందని ఆ నమ్మకంతో ఇట్లాంటి పేదలందరికీ సాయం చేస్తున్నాం. ఈ ఫౌండేషన్ గురించి ముఖ్యంగా బిగ్ టీవీకి చెప్పాల్సింది ఏంటంటే, మేము ఏర్పాటు చేసిన ఈ సమతా ఫౌండేషన్ ఏదైతే ఉందో భవిష్యత్తులో మా పిల్లలు కూడా దీన్ని రన్ రన్నింగ్ రన్ రన్ ఎట్లా చేయాలి, భవిష్యత్తులో ఇట్లాంటి వాళ్ళు సమాజంలో ఉంటే వాళ్ళని ఎట్లా ఆదుకోవాలని చెప్పి మా పిల్లలకి ట్రైనింగ్ ఇస్తున్నాం. భవిష్యత్తులో ఈ సమతా ఫౌండేషన్ వాళ్ళకి అప్పచెప్తే వాళ్ళు కూడా నిలపడానికి సంసిద్ధంగా ఉన్నారు. దానికి మీ పెద్దలు ఇక్కడ ఉన్న అందరి సహకారం కూడా అవసరమని చెప్పడం జరుగుతుంది.
సో సమత నిన్న గత రెండు రోజుల కిందట తానూరులో కూడా ఇలాంటి ఘటన అనాథకు సంబంధించిన పిల్లల బిగ్టీలో కూడా వార్త రాయడం జరుగుతుంది. సో అక్కడ కూడా మీరు ఎంతో కొంత ఆర్థిక సాయం చేశారు. సో ఇక్కడ కూడా ఎంతో కొంత ఆర్థిక సాయం చేస్తున్నారు కదా. సో మీ ఫౌండేషన్ పూర్తి స్థాయిలోనే పనిచేస్తుంది. ఫౌండేషన్ ఎక్కడ జరిగినా కూడా మేము అంటూ భరోసా కల్పిస్తున్నారు. ఏంది అసలు ఏం చెప్పబోతుంది?
చాలా అంటే ఇక్కడ ఉన్న సమాజంలో చాలా మందికి అర్థం కాని విషయం ఏంటంటే, మేము పే బ్యాక్ సొసైటీ అంటే మేము ఎక్కడైతే ఏ సమాజం నుండి అయితే ఒక రూపాయి సంపాదించామో తిరిగి ఆ సమాజానికి ఇద్దామన్న ఆలోచన మాది పే బ్యాక్ సొసైటీ. కానీ చాలా మంది ఏమనుకుంటున్నారు అంటే, దీనికి ఇందాకనే నేను రాగానే మా రామరెడ్డి గారితో చెప్పాను, నేను సహాయం చేయడానికి పోతే దౌర్భాగ్యం ఏంటంటే దీని వెనుక ఇంకేదో రాజకీయం ఉంది, ఈయన ఎమ్మెల్యేగా పోటీ చేస్తారు, ఇంకొకటిగా పోటీ చేస్తారన్న ఉద్దేశం కూడా చెప్తున్నారు. దయచేసి ఇప్పటి వరకు అయితే నాకు అట్లాంటి ఆలోచన లేదు. మా కుటుంబ సభ్యులము మేము మా మిత్రులు అందరం కలిపి ఒకటే ఆలోచన చేశాము. ఇట్లాంటి అభాగ్యులు, నిర్భాగ్యులు, వికలాంగులు ఎవరైతే ఉన్నారో, పేదలు ఎవరైతే ఉన్నారో, ఇది ఒకటే కాకుండా ఎవరైనా ఆర్థిక ఇబ్బందుల వల్ల వాళ్ళు అంటే డ్రాబ్యాక్ అవుతాయి వాళ్ళకు కూడా ఖచ్చితంగా మధ్యలోనే చదువు మానేస్తే వాళ్ళకు కూడా సహాయం చేయడానికి మేము కంకణం కట్టుకుని ఉన్నాం. ఖచ్చితంగా వాళ్ళకు కూడా సహాయ సహకారాలు అందిస్తాం.
Thank you so much. So చూసినాం ఉదయం పొద్దున ఏదైతే బిగ్ టీవీలో ఇద్దరు అమ్మా నాన్నలు కోల్పోయారు, అదేవిధంగా ముగ్గురు చిన్నారులు కూడా అనాథులుగా మిగిలారు. ఈ వార్తని బిగ్ టీవీలో ప్రచారం చేయడం జరుగుతుంది. ఈ వార్తను స్పందించి కూడా సమత ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఇరవై వేల రూపాయలు ఆర్థిక సాయం, అదేవిధంగా ప్రతి నెల కూడా వెయ్యి రూపాయలు డొనేషన్ చేస్తామని చెప్పడం జరుగుతుంది. సో మనతో మాట్లాడడానికి చిన్నారులు చెప్పండి అమ్మా, ఈ ఈరోజు మనము బిగ్ టీవీలో వార్తను కూడా ప్రసారించడం జరుగుతుంది. సో ఉదయం సో ఈ వార్తను స్పందించి ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఇరవై ఆరు వేల రూపాయలు చెక్కునిచ్చారు. అదేవిధంగా ప్రతి నెల వెయ్యి రూపాయలు ఆర్థిక సాయం చేస్తామంటున్నారు. ఏం చెప్తామమ్మా?
బాగా బాగా రుణపడి ఉంటాను సార్కి.
నేను నర్సాపూర్ గొల్లమాడనా?
నాకు పేద ఈ పేదలని సుఖ ఇచ్చిర్రు కాబట్టి బాగా రుణపడి ఉంటాను సార్.
నేను నర్సా నేను నర్సాపూర్ ఎంఆర్పిఎస్
బాగా చదువుకుంటాను. మా తమ్ముళ్ళకు సుఖ బాగా చదువుకుంటారు.
గట్టి చెప్పు. సో ఈ చెక్ ఉంది కదమ్మా, ఇరవై ఆరు వేల రూపాయలు చెక్ అంటున్నారు. సో అదే కాదు, ప్రభుత్వం నుంచి ఇంకేమన్నా కోరుకుంటున్నారా ఈ మనసున్న దాతలు కాకుండా?
సాయం చేస్తే
మాట్లాడు,
సాయం చేస్తా
తీసుకుంటామని చెప్పాను.
సాయం చేస్తే సుఖ తీసుకుంటాము.
ప్రభుత్వంకి ఏం చెప్తావమ్మా మరి?
గట్టిగా మాట్లాడు.
ఆర్థిక సాయం కావాలని కోరుతున్నావా? చెప్పమ్మా.
సాయం చేస్తే సుఖ తీసుకుంటాము.
చూస్తున్నాం ఇది పరిస్థితి చాలా దయనీయమైన పరిస్థితి, చాలా నిరుపేదమైన కుటుంబం. సో బిగ్ టీవీలో ప్రసారం చేసింది ఈ వార్తను స్పందించి సమత ఫౌండేషన్కి సంబంధించిన సమత ఫౌండేషన్ చైర్మన్ సమత సుదర్శన్ గారు ఇరవై ఆరు వేల రూపాయలు ఆర్థిక సాయం, అదేవిధంగా ప్రతి నెల ప్రతి నెల కూడా వెయ్యి రూపాయల వెయ్యి రూపాయలు కూడా ఆర్థిక సాయం చేస్తామని చెప్పేసి పిల్లలకు భరోసా ఇస్తున్నారు. అదేవిధంగా విద్య వైద్య రంగంలో కూడా ఎల్లప్పుడూ మేము వాళ్ళకు హెల్ప్ చేస్తామని అంటున్నారు, మేము ఉన్నామంటూ భరోసా కల్పిస్తున్నారు. సో బిగ్ టీవీకి భారీ స్పందన వచ్చిందని చెప్పుకోవచ్చు. ఏదైతే ఉదయం ప్రచారం చేసిన వార్తకు అమ్మా నాన్నలు కోల్పోయారు, సో ముగ్గురు చిన్నారులు అనాథలుగా మిగిలారని చెప్పేసి ఆ వార్త ప్రచారం చేసింది, దానికి భారీ స్పందన వచ్చిందని చెప్పుకోవచ్చు. కెమెరామెన్ భూమేశ్వర్ సాయిలు, బిగ్ టీవీ, నిర్మల్ జిల్లా నుంచి.
అనాథలైన సంగతి మరి ఈ ప్రపంచానికి తెలిసిందే. మరి వీరి తండ్రి నరేందర్ గారు నాలుగు సంవత్సరాల కింద చనిపోవడం జరిగింది. అట్లాగే వీళ్ళ మమ్మీ, వీళ్ళ అమ్మ, వీళ్ళ తల్లి మరి గత వారం రోజుల కింద చనిపోవడం జరిగింది. ఈ ముగ్గురు పిల్లలైనటువంటి గాయత్రి, సాయి కిరణ్, అఖిల్ కుమార్ ఎవరైతే ఉన్నారో మరి ఈ ముగ్గురు కూడా హాస్టల్లో చదవడం జరుగుతుంది. మరి వీరి సంగతి పాపం ఇంకా సమాజానికి తెలియదు. తల్లిదండ్రులు చనిపోయిన తర్వాత దుఃఖ సాగరంలో వీళ్ళు ఉన్నారు. మరి మా సమత ఫౌండేషన్ సభ్యులు అట్లాగే బిగ్ టీవీ చేసిన ప్రచారం వల్ల నేను ఇక్కడికి రావడం జరిగింది. వచ్చి మొట్టమొదటిసారిగా ఈ పిల్లలు ఎవరైతే ఉన్నారో వీళ్ళని చూసిన తర్వాత చాలా దుఃఖం దుఃఖం అనిపించింది. ఎందుకంటే ఇటువంటి పరిస్థితి ఈ ప్రపంచంలో ఎవరికి కూడా రాకూడదు. అసలు వాళ్ళు వాళ్ళు ఎట్లా ఉంటారనేది తలుచుకుంటేనే భయం వేస్తూ ఉంది. ఎందుకంటే తల్లిదండ్రులు లేని లోటు అసలు ఈ ప్రపంచంలో అంతకంటే ఇంకోటి ఏమి, అంతకంటే దుఃఖభరితమైన సంఘటన ఇంకోటి ఏమి ఉండదు. మరి నేను వచ్చిన తర్వాత వీళ్ళకి ఒకటే చేశాను. ఈ అమ్మాయి ఇప్పుడు నైన్త్ క్లాస్ చదువుతూ ఉంది. మరి ఈ అమ్మాయి భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని అమ్మాయి పేరు మీద ఒక ఇరవై ఇరవై ఆరు వేలు చెక్ ఇవ్వడం జరిగింది. అది పది సంవత్సరాలకు మేము డిపాజిట్ చేస్తే అది యాభై మూడు వేలు అవుతుంది. అది అమ్మ ఈ పాప పెళ్లి కోసం ఉపయోగపడుతుందని చెప్పి మా సమతా ఫౌండేషన్ తరపున ఈరోజు ఇరవై ఆరు ఇరవై ఆరు వేల చెక్కుని ఇవ్వడం జరిగింది. అట్లాగే అట్లాగే ఈ పిల్లలు ఎవరైతే ఉన్నారో వీళ్ళు కూడా ఎస్సీ హాస్టల్లో చదువుతున్నారు ఖానాపూర్లో. కాబట్టి వీళ్ళకు కూడా ఖచ్చితంగా మరి వీళ్ళు పోవడానికి రావడానికి ట్రాన్స్పోర్ట్ కావాలి, వీళ్ళకి బ్యాగులు ఉండవు, పుస్తకాలు ఉండవు. అట్లాగే వీళ్ళు హాస్పిటలైజేషన్ వెళ్తే మరి వీళ్ళకంతా కావడానికి నేను నెలకి వెయ్యి రూపాయల చొప్పున మరి ఇది సమతా ఫౌండేషన్ వీళ్ళకి అరేంజ్మెంట్ చేస్తుంది అని చెప్పి ఈ సందర్భంగా చెప్పడం జరుగుతూ ఉంది. అట్లాగే కాకుండా ఈ మధ్యలో వీళ్ళు ఏదైనా హెల్త్ ఇష్యూస్ వచ్చినా కూడా ఖచ్చితంగా ఈ ముగ్గురి మా సమతా ఫౌండేషన్ సీఈఓ, పిఆర్ఓ ఇద్దరు ఉన్నారు. ఎప్పుడు కూడా వీళ్ళ నంబర్లు తీసుకొని వారం రోజులకు ఒకసారి వీళ్ళతో మాట్లాడి, వీళ్ళు హాస్టల్లో ఉంటే వాళ్ళ వార్డెన్తో మాట్లాడతారు, ఈ పాప హాస్టల్ ఉంటే వాళ్ళ వార్డెన్తో మాట్లాడతారు, వాళ్ళ గార్డియన్ ఎవరున్నారో వాళ్ళతో కూడా మాట్లాడి ప్రతి నెల ఒక వెయ్యి రూపాయలు వీళ్ళ అకౌంట్లో వేస్తూ మరి ఈరోజు ఈ యాభై మూడు వేల బాండుని వీరికి రేపు మేము అందజేయడం జరుగుతూ ఉంది. సంస్థలకి మాలాంటి ఆర్గనైజేషన్స్కి చెప్పి మా వాళ్ళ చేత సహాయం చేసినటువంటి పెద్దలు ఇక్కడ చాలా మంది ఉన్నారు. వీళ్ళకి ఏదన్నా సహాయం జరిగితే మంచిదని ఆలోచన చేస్తున్నారు. అదే అదే ఆలోచనలోంచి మాతో అసోసియేట్ అయిన చాలా మంది పెద్దలు ఇక్కడ ఉన్నారు. ముందుగా మా రామరెడ్డి సర్పంచ్ అన్నగారిని కూడా ఈ విషయమై రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
దగ్గర
ఈరోజు నర్సాపూర్జీ హెడ్ క్వార్టర్లో నరేందర్ అని సాయవ్వ ఇద్దరు తల్లిదండ్రులు, ఈ ముగ్గురు ఈ ముగ్గురు పిల్లలకు తల్లిదండ్రులు చనిపోవడం వల్ల సమత ఫౌండేషన్ వాళ్ళు బీటీ ద్వారా తెలుసుకొని వెంటనే స్పందించి వెను వెంటనే హైదరాబాద్ నుంచి నర్సాపూర్ వచ్చేసి వారికి ఇరవై ఆరు వేల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందజేసి పిల్లలకు ఫ్యూచర్లో కూడా చదువుకోవడానికి కానీ, ఏదైనా వైద్య ఖర్చులు కానివ్వండి, ఏదైనా ఫ్యూచర్ దేనికైనా సమత ఫౌండేషన్ ఉంది అని చెప్పి సమత సుదర్శన్ గారు చెప్పడం జరిగింది. మా అందరి ముందర చెక్ ఇవ్వడం కూడా జరిగింది. ఈ చెక్ ద్వారా ఫ్యూచర్లో అమ్మాయికి పెళ్లికి ఉపయోగపడుతుందని చెప్పి తాను చెప్పడం జరిగింది. ఇలాగే ఈ సంస్థ ఎన్నో ఆర్థిక సహాయాలు చేస్తూ అనాథలకు సంస్థ ఎన్నో అడుగడుగులు ముందుకెళ్తుంది. ఇలాగే ఆ సంస్థ దేవుడి దయ వల్ల ఇంకా చాలా మించి ఉండి మన ఏరియాలో ఎవరికైతే కష్టాలు వస్తాయో వాళ్ళు ఆదు ఆదుకు ఆదుకోవాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్ ప్రార్థిస్తూ అన్నగారికి సుదర్శన్ గారికి చేతులెత్తి నమస్కారం చేస్తున్నాను.
మాకు విషయం జరగగానే అన్నకు ఫోన్ చేశాం. ఫోన్ చేయగానే మేము వస్తామని ఇరవై ఎనిమిది తారీఖు నాడు చెప్పాడు. వచ్చి చెప్తే వాళ్ళతో మాట్లాడతా, మాట్లాడి చెప్తా, చెప్పి వాళ్ళకి ఏమైనా సాయం చేస్తా, మొత్తం మీరు రే ఉండు అక్కడనే అని చెప్పింది సార్.
ఈ పిల్లలు తల్లిదండ్రులను కోల్పోవడం వల్ల ఈ బిగ్ టీవీ న్యూస్ తెలుసుకొని అన్నగారు స్పందించి పిల్లలకు ఆర్థిక సాయం చేయడం జరిగింది. రియల్లీ హ్యాట్స్ ఆఫ్ సార్. ఇలాంటి కార్యక్రమాలు ఏం చేసినా మా వంతుగా కూడా మేము కూడా సాయం చేస్తాం సార్.
Okay sir.
అభివృద్ధి గ్రామంలో అనాథలైన ముగ్గురు పిల్లలకి సాయవ చనిపోవడం తెలుసుకున్న విషయం తెలుసుకొని సమత ఫౌండేషన్ సుదర్శన్ గారు హైదరాబాద్ నుండి హుటాహుటిన అనాథలైనరు, వాళ్ళు ఎలా ఉన్నారు అన్న బాధతోని ఇక్కడ నర్సాపూర్కు రావడం జరిగింది. అదేవిధంగా వాళ్ళ అనాథలకు ఆమె ఏం చదువుతున్నారు, పిల్లలు ఏం చేస్తున్నారని తెలుసుకున్నారు. తెలుసుకున్న తర్వాత వాళ్ళు చదువుకోవడానికి దేనికైనా నేను ప్రతి దానికి నేను బుక్కులు కానీ పుస్తకాలు కానీ ఖర్చులకు కానీ ప్రతి నెల వెయ్యి రూపాయలు ఇస్తానని చెప్పాడు. ఇరవై ఆరు వేల చెక్కు పాప మీద డిపాజిట్ చేస్తున్నాడు. ఎస్బీఐలో నర్సాపూర్లోనే చెక్లు ఇచ్చాడు ఇప్పుడే. దీనికి మేము అభినందిస్తున్నాము సమత ఫౌండేషన్ సుదర్శన్ గారికి మా యొక్క ధన్యవాదాలు. అదే అలాగే ఏ గవర్నమెంట్ కూడా ఇంతవరకు వీళ్ళు తెలుసుకొని కూడా స్పందించనిది ఈ ఫౌండేషన్ తరఫున మా మండలానికి వచ్చి మా మండలం అంతా ఉమ్మడి నర్సాపూర్ మండలాన్ని ఎక్కడ ఉన్నా ఎవరున్నా మొన్న అక్కడ ముదూరులో కూడా ఇచ్చే వచ్చాడు, ఇక్కడ తానూరులో కలిసి వచ్చాడు.
తింటేస్తే మంచిగా పడుతుంది.
ఈ సమత ఫౌండేషన్ మరి ఇంతలింతలుగా ఎదుగుతూ ఎదగాలని ఆయనకు మేము ఆ భగవంతుని ధన్యవాదాలు.
చనిపోయిన నేనే వాళ్ళకు దగ్గరుండి వండి పెట్టు. వాళ్ళ నాన్న చచ్చిపోయినప్పుడు కూడా ఉన్నా, ఇప్పుడు కూడా అవన్నీ అయిపోయేదాకా ఉన్నా సార్. చెయ్యాలి,
మంచిది
అందరు ఆదుకోవాలా, పిల్లలకు మంచిగా కావాలా, మంచిగా చదువుకోవాలా కోరుకుంటాను సార్.
మంచిది ప్లీజ్.
మా సమత బ్రాంచ్ వారి ఈ అనాథ అటువంటి పిల్లలకు సహాయం చేయడము నిజంగా చెప్పాలంటే మా నర్సాపూర్ నుండి వాళ్ళ నుండి అన్నగారికి ఎన్ని నమస్కారాలు పెట్టినా తక్కనే. ఇటువంటి సహాయం చేసే దాతలు పుడితే ఇటువంటి పిల్లలు ఎంతో అంచెలంచెలుగా ఎదుగుతారని చెప్పేసి వారికి ధన్యవాదాలు.
హాస్పిటల్లో ఏదన్నా జ్వరం గిరం వచ్చింది, హాస్పిటల్కి తీసుకెళ్ళాలి, ఎమర్జెన్సీ మీ దగ్గర డబ్బులు ఉండవు, అప్పుడు నాకు ఫోన్ చేయాలి. వాళ్ళు ఖచ్చితంగా నీకు వచ్చి డబ్బులు ఏర్పాట్లు చేస్తారు. లేదంటే హాస్పిటల్లో బిల్ ఎంత అయినా కూడా నేనే పే చేస్తాను. ఈ ముగ్గురి వరకు మీకు పెన్షన్ వస్తుందమ్మా? మీకు గవర్నమెంట్ నుండి రావాల్సిన ఏం పెండింగ్ లేవు కదా?
ఏం లేదు, భర్త చచ్చిపోయి మూడేళ్ళు వెళ్ళిపోయాయి.
ఈ ఈ ముగ్గురు ఇప్పుడు మీ దగ్గరే ఉంటున్నారు.
నేనే వచ్చి ఉన్నా. బాగా పోరావు బాగా పోరావు
సీఎం రేవంత్ రెడ్డి చూస్తారు. ఒక్క నిమిషం సార్. పదిహేను క్రామ్.
అమ్మాయి అమ్మాయి వరకు ఇద్దరు అబ్బాయిలు ఎక్కడైనా చదివిద్దాం. అది మా ఫ్యామిలీ, అమ్మాయిని అడాప్ట్ చేసుకుంటే అది మేమే చదివిస్తాం. మీరు జస్ట్ అమ్మాయి నిర్మల్ వరకు వచ్చిందంటే.